సీఎం రేవంత్ రెడ్డి రేపు ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో రెండు జిల్లాలకు సంబంధించిన రెండు కీలక ప్రాజెక్టులను సీఎం ప్రారంభించనున్నారు. అనంతరం జరిగే ఓ బహిరంగ సభలో కూడా సీఎం పాల్గొననున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని చనక కొరాటా బ్యారేజీ, నిర్మల్ జిల్లాలోని సదర్ మార్ట్ బ్యారేజీలను ప్రారంభించేందుకు రేపు సీఎం రేవంత్ రెడ్డి జిల్లాలకు రానున్నారు. ఈ ప్రాజెక్టులకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ శర్మ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ నెల పదహారవ తారీఖు రోజున బ్యారేజీలు ఏవైతే సాగునీటి బ్యారే కావచ్చు, మరి ఇటు చనాక కొరాట ప్రాజెక్టు సంబంధించిన పంప్ హౌస్ కావచ్చు, మరియు నిర్మల్ జిల్లాలోని మామడ మండల్ సదర్మట్ బ్యారేజీ కావచ్చు, ఈ రెండింటిని కూడా రేపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాతికి అంక అంకితం చేయబోతున్నాడు. దాంట్లో భాగంగానే చనాక కొరాట ప్రాజెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాజెక్టు ఆ యొక్క ఆదిలాబాద్ జిల్లా రైతుల యొక్క కళ. మరి దానికి తగ్గట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇటు చనాక కొరాట ప్రాజెక్టు కావచ్చు, మరి ఈ యొక్క సదర్మట్ బ్యారేజ్ కావచ్చు, ఈ రెండింటిని కూడా నిర్మాణాలు ప్రారంభించడం జరిగింది. మరి ఆదిలాబాద్ జిల్లాలోని చనాక కొరాట బ్యారేజ్ సదర్ ఏదైతే ఇది ఉంటుందో పంప్ హౌజ్ను రేపు రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. మరి అదే దాంట్లో రేపటి మరి రేపు ఉదయము పన్నెండు గంటలకు చనాక కొరాట బ్యారేజ్ దగ్గర చేరుకొని అక్కడ పంప్ హౌజ్ను ప్రారంభించి ఆ తర్వాత అక్కడి నుండి మళ్ళీ నిర్మల్ జిల్లా చేరుకొని ఈ యొక్క మామడ మండలంలోని సదర్మట్ బ్యారేజ్ దగ్గర చేరుకో వచ్చి ఇక్కడ సదర్మట్ బ్యారేజ్ ఏదైతే ఉంటుందో ఈ బ్యారేజీ యొక్క ఆ ఓపెనింగ్ జాతికి అంకితం చేయడం పోతుందో. మరి దీని తర్వాత నిర్మల్ జిల్లా కేంద్రం లోపల ఎన్టీఆర్ మినీ స్టేడియం లోపల భారీ బహిరంగ సభ కూడా ఉంటుంది. మరి ఈ యొక్క సదర్మట్ బ్యారేజ్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల పదహారులో ఈ యొక్క ప్రారంభ ప్రారంభమిచ్చి దీనికి ప్రారంభోత్సవం జరగడం జరిగింది. మరి ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉంటూ ఈ యొక్క బ్యారేజ్కి రెండు వేల పదిహే పదిహేడులో బడ్జెట్ను ఐదు వేల రెండు వందల ఇరవై ఆరు కోట్లతో ఈ యొక్క బ్యారేజీ యొక్క నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగింది. మరి పది సంవత్సరాలు కూడా ఈ బ్యారేజీ నిర్మాణంలో ఉంటూ మరి ఈ యొక్క బ్యారేజీ రెండు వేల ఇరవై ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు లోపల ఈ యొక్క బ్యారేజ్ పూర్తి కావడం జరిగింది. మరి రేపు పదహారవ తారీఖు నాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ బ్యారేజీని జాతికి అంకితం చేయబోతుంది. ఈ బ్యారేజ్ యొక్క ముఖ్య ఉద్దేశము దాదాపుగా ఇది పన్నెండు వేల ఎకరాల సాగుకు ఈ నీటిని అందించే ఈ యొక్క బ్యారేజీ. మరి అంతేకాకుండా ఇది దాదాపుగా జగిత్యాల, నిర్మల్ జిల్లా ఏదైతే ఉంటుందో ఈ ప్రాంతం లోపల కూడా రైతులకు సాగునీటిని మరి తాగునీటిని కూడా అందిస్తుందని చెప్పి ఇక్కడి ప్రజలు చెప్తున్నారు. మరి అంతేకాకుండా దీని యొక్క ముఖ్య ఉద్దేశం, దీన్ని దాదాపు మనం చూస్తే ఈ బ్యారేజ్ చూస్తే మనకు దాదాపుగా యాభై రెండు గేట్లతో ఈ యొక్క బ్యారేజ్ నిర్మాణం జరిగింది. మరి ఇది దాదాపుగా ప్రజలందరికీ ఆ యొక్క రైతులకు ముఖ్యంగా ఆ కడెము ప్రాంతం ఏదైతే ఉంటుందో వరద నీటి అనేది గోదావరి అనేది ఏదైతే ఉంటుందో గోదావరి నీరంతా కూడా ఈ యొక్క కడెం ద్వారా ఈ యొక్క బయటకు వెళ్ళిపోతుందని, మరి ఇక్కడ ఉండే రైతు ఖానాపూర్ ప్రాంతం ఏదైతే ఉంటుందో సదర్మట్టు పాత సదర్మట్టు బ్యారేజ్ బ్యారేజీ తక్కువ ఆయకట్టుని నీటిని అందిస్తుంది. దాని ఉద్దేశంతోనే ఈ ఎక్కువ ఆయకట్టు కూడా నీటిని స్టోర్ చేయడం వల్ల ఇక్కడికెళ్ళి ఎక్కువ ఆయకట్టుని కూడా మనం సాగుకు తీసుకురావచ్చు అనే ఒక సదుద్దేశంతో ఈ యొక్క బ్యా సదర్మట్ బ్యారేజీని నిర్మాణం చేయడం జరిగింది. మరి దానికి తోడుగా ఈ యొక్క సదర్మట్ బ్యారేజీ నిర్మాణం జర పూర్తయిన తర్వాత కూడా ఇక్కడ రైతులు మాత్రం ఒక రకంగా కొంత ప్రాంతాలంటే కడెము కావచ్చు, దస్తూరాబాద్ కావచ్చు, మరి పెంబి, మరి అదేవిధంగా మరికొన్ని మండలాల ప్రజలు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దానికి కారణం ఎందుకంటే ఈ యొక్క సదర్మట్టు ఏదైతే నిర్మాణం బ్యారేజ్ నిర్మాణం జరిగిన తర్వాత ఈ బ్యారేజ్ నుండి వెళ్ళే నీరంతా కూడా మళ్ళీ ఈ గోదావరిలోకి వెళ్ళిపోతుంది. మరి ఆ పాత సదర్మట్ బ్యారేజ్ ఏదైతే ఉంటుందో పాత సదర్మట్ బ్యారేజ్కి నీరు రాదు, మరి దాని కింద ఉండే ఆయకట్టు కూడా పోయే అవకాశాలు ఎక్కువగా ఉందని చెప్పి కూడా రైతులు గత ఈ యొక్క ప్రారంభిస్తున్నామని చెప్పి గత పదిహేను రోజుల నుండి కూడా కడెం మండలం లోపల మండల కేంద్రం లోపల ఇటు దస్తూరాబాద్ మండల కేంద్రంలో కూడా అక్కడి ప్రా ఆ యొక్క ఆ ప్రాంతాల రైతులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. మరి ఎందుకొరకంటే ఇక్కడ నుండి ఎలాంటి కాలువలు అనేటి ఏ యొక్క ప్రాంతానికి కూడా నిర్మాణం జరగలేదని చెప్పి మరి ఇప్పుడు రాబోయే ముఖ్యమంత్రి ఎవరైతున్నారో రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క రైతులకు మరి పంటలు పండించుకోవాలి, మరి పాత సదర్మట్ బ్యారేజ్ అనేది నిర్మాణంగా అంటే నిర్మానుష్యం కాకుండా మళ్ళీ అక్కడ నీరు అందేటట్లుగా చేస్తే ఖచ్చితంగా ఈ బ్యారేజ్ నుండి కాలువలు పాత సదర్మట్ బ్యారేజ్కి కాలువలు చదువు తవ్వితే ఖచ్చితంగా దానివల్ల నీరు ఇక్కడికెళ్ళి వాటికి చేరుకొని అక్కడ ఆ బ్యారేజ్ కింద పాత సదర్మట్ బ్యారేజ్ కింద ఉన్న ఈ యొక్క పంట భూములన్నీ కూడా మళ్ళీ ఆ పంటలు పండుతాయని చెప్పని రైతులు ఆ వారికి ఆ ప్రభుత్వానికి విన్నవిస్తున్నా మరి విన్నవించడం జరుగుతుంది. వారి ఆందోళనలు కూడా మరి జరగడంతో ఆందోళన చేస్తున్న ఈ రైతులు మరి ప్రభుత్వము రైతుల మొరను ఆలకిస్తుందో ఆలకించదో చూడాలని చూడాలి. మరి అంతేకాకుండా ఈ యొక్క సదర్మట్ బ్యారేజ్ కింద కూడా చాలామంది భూములు కోల్పోవడం జరిగింది. ఈ పొనుకలు, మరి కమల్కోట్, మరి ఆదర్శ్ నగర్ ఇలాంటి ప్రాంతాల గ్రామాలు ఏవైతున్నాయో గ్రామాలు కూడా ముప్పుకు గురవుతాయి. మరి గతంలో చెప్పిన పంట పొలాలు మాత్రమే పోతాయన్నారు, కానీ ఈ గ్రామాలు కూడా మునిగిపోతాయని చెప్పి మరి ఈ యొక్క పంట పొలాలు కాకుండా గ్రామాలు మునిగిపోతే ప్రభుత్వం ఎలా ఆదుకుంటుందో అని చెప్పి ఒక ఆందోళన కూడా ఆ గ్రామస్తులు మరి ఆ ప్రజలు కూడా ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారని చెప్పి కూడా ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు. మరి ఈ యొక్క సమస్యను కూడా ప్రభుత్వం ఎలా వారి యొక్క సమస్యను తీర్చుతుందో చూడాలి. ఉమ్మడి ఆదిలాబాద్.